హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మాచవరం శాఖ వారు విజయవాడలో లబ్బీపేట వెంకటేశ్వర స్వామి గుడి ఆవరణలో ఉన్నటువంటి కళ్యాణ మండపంలో నిర్వహించినటువంటి తొమ్మిది వందల ఎనభైవ యోగ శిక్షణా శిబిరం ముగింపు ఆనంద మహోత్సవం ఈరోజు జరుపుకోవటం జరిగింది. ఈ ముగింపు ఆనంద మహోత్సవానికి మంగళగిరి నుండి ఉప ప్రధాన యోగాచార్యులు శ్రీ యథాశక్తి యోగి గురూజీ హాజరైనారు. తదుపరి రాజమండ్రి నుంచి ప్రధాన యోగాచార్యులు, పూజ్యులు, దైవ సమానులు అయినటువంటి శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ గారు భక్తులను ఉద్దేశించి చక్కటి సందేశాన్ని పంపించారు. నిత్యం హాజరైన వారికి బహుమతులు అందించడం జరిగింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.